Hi friends, painting star Anji. మొత్తం ఆల్ ఇండియాలో హైదరాబాద్లో ఖైరతాబాద్లో ఏందనుకున్నారు? పేద గణపతి గణపయ్య వస్తున్నాడు. విశ్వశాంతి గణపతి అంటే ఏందనుకున్నారు? ఈ విశ్వంలో ఇంకోటి భూమిని ప్రపంచంలో మొత్తం పాపాలన్నీ విరిగిపోయినాయి రా నాయన. ఆ పాపాలను మొత్తం పట పంచలు చేయనికే మన గణపయ్య వస్తున్నాడు. అర్థమవుతుందా? ఈసారి పండగే పండగ ఎట్లా చేసుకోవాలంటే భక్తి శ్రద్ధలతోటి, ఇంకోటి డీజేలు అవి ఇవి పనికి మళ్ళీ పాటలు పెట్టకుండా భక్తితోటి చేసుకొని గణపయ్యని సాగనంపడం మన బాధ్యత. ఇంకోటి వర్కులు చూడరు ఎంత సూపర్ అని కిరాక్ చేస్తుండ్రు, ఇప్పుడు ఎంత కష్టపడుతుండ్రు అంటే చాలా కష్టపడుతుండ్రు. అందుకే మన హైదరాబాద్కి మంచి పేరు ఉన్నది, మంచి హైదరాబాద్ అనేది మంచి అభివృద్ధి పదంలోకి పోతున్నది. అర్థమైందా? Painting star Anji YouTube channel subscribe చేసుకోండి. మందకృష్ణ మాదిగ అన్న వాయమ్మ గణపతిని ఏమన్నా తయారు చేస్తారా చూసిర్రా? ఇగో మొత్తం స్టీల్. ఏ నీ అమ్మ ఎంత సూపర్ ఉంది. ఏం గణపతి అనేది ముందుకెళ్ళి చూద్దాం, ఓకేనా? విశ్వశాంతి మహాశక్తి గణపతి అంట చూసిర్రా? ఈసారి మన హైదరాబాద్లో ఒక రేంజ్లో గణేశుడు లేస్తున్నాడు. ప్రతి ఒక్కరు చూడండి. వావ్, విశ్వశాంతి మహాశక్తి గణపతి అంట చూడండి. లక్ష్మి సమాత చూసుకోండి ప్రతి ఒక్కరు. ఈ గణపయ్యనే ఈసారి నిలబడుతున్నాడు. అర్థమైందా? ఖైరతాబాద్లో బహుత్ బడియా గణపతి. అర్థమైందా? చూసిర్రా గణేశుని వర్కులు అంగరంగ వైభవంగా నడుస్తున్నాయి. పని ఆల్మోస్ట్ స్టీల్ వర్క్ అయితే ఖతమవుతున్నది. మొత్తం పైకి చేసి ఇది కిరీటం అన్నట్టు కిరీటం. ఈసారి ఒక రేంజ్ ఇంత హైట్లో చేస్తున్నారంటే ఆలోచన చేయండి. ఈసారి ఏ రేంజ్లో మన గణపయ్య అవతారం ఇస్తున్నాడంటే ఒక రేంజ్లో అవతారం ఇస్తున్నాడు. ఒకసారి స్టీల్ చూసుకోండి, మ్యాప్ చూపిస్తా. విశ్వ శాంతి మహాశక్తి గణపతి. అర్థమైందా? విశ్వశాంతి మహాశక్తి గణపతి అంటే ఇక విశ్వంలో అక్కడిక్కడ అంతా ఇక అన్ని ప్రపంచంలో అక్కడిక్కడ అంతా పాపాలు ఎక్కువైపోయినాయి. ఇక శాంతి పరచానికి వస్తాడు మన శక్తి గణపతి. బరాబర్ ఒక రేంజ్లో దిగుతున్నాడు. ఈసారి అయితే అందరు హైదరాబాద్కి పూర అంగరంగ వైభవంగా ప్రతి ఒక్కరు రావాలి. లడ్డు ప్రసాదానికి, ఫోటోలు తీయడానికి, దేవుని దర్శనానికి పూర అందరు రార్రి. కోరిన కోరికలు తీర్చే విశ్వశాంతి మహాశక్తి గణపతి వస్తున్నాడు. ప్రతి ఒక్కరు వచ్చి దర్శనం చేసుకోవాలి, ఓకేనా? వర్క్ అయితే ఖతర్నాక్ నడుస్తున్నది. ఇగో ఫేస్ ఇగో ఇదంతా ఇగో చూసారు కదా. ఇగో ఎంత రేంజ్లో కష్టపడుతున్నారు అంటే చాలా కష్టపడుతున్నారు.
ప్రతి ఒక్కరు జై వినాయక్ అని కామెంట్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే మన ధర్మం అంటే ఏంది తెలుసు కదా, ప్రతి ఒక్కరు చూడండి. చూసిర్రు కదా, ఇగో నాగేశ్వరుడు పైన తలపైన ఉన్నాడు. ఇక చూసిర్రా కింద ఇగో దేవాన దేవతలు ఉండరు, అమ్మవార్లు ఉండరు. అర్థమైందా? ప్రతి ఒక్కరు ఈసారి దర్శనం చేసుకునే పూర కత్తరి రార్లి అమ్మ ఊర్లలోకి వెళ్ళి అందరు రావాలి. పోలు ఏందనుకున్నా, ఇక్కడ పవర్ఫుల్ గణపతి అంటే ఫేమస్. ఏం కోరికలు కోరుకుంటే అయితే చూడరు ఈడ. నిజం మీరు నమ్మరు కానీ.